ఆయన తీసుకొచ్చి రమ్మనండి. వంశీ మాయ చేశాడు, వంశీ చీటింగ్ చేశాడు. పేద ప్రజల దగ్గర ఇల్లు పట్టాల కోసం డబ్బులు దొరికాయంటే ఇక అంతకన్నా దారుణం ఏమైనా ఉందా? అలాంటి వ్యక్తిని రంగా గారితో పోలుస్తావా? రంగా గారి హత్య కేసులో ముద్దాయిలు మీ పార్టీలో ఎక్కువ ఉన్నారా లేరా చెప్పండి. కొన్ని దానికన్నా వస్తావా చర్చికి? రంగా గారి హత్య కేసులో ముద్దాయిలు మీ పార్టీలో ఎంతమంది ఉన్నారో ఒకసారి లెక్కవి. నువ్వు నీకు దమ్ముంటే నువ్వు బొక్కేసినటువంటి బియ్యం మీద చర్చకు రా, లేదా పారిపోతావా పారిపో. అంతేగాని వంగవీటి మోహన్ రంగా గారితో వంశీని పోల్చావు కాబట్టి వాళ్ళ కుమారుడికి, ఎందుకంటే రంగా గారు చేసినటువంటి విధి విధానాల మీద రాష్ట్రం అంతా తిరుగుతాడు కాబట్టి వంగవీటి రాధాకృష్ణ అతనికి రెండు మోకాల మీద క్షమాపణ కోరు. అలాగే ప్రభుత్వ ఆసుపత్రి అధికారులని విమర్శించావు కాబట్టి, వాడి వీడు అన్నావు కాబట్టి వాళ్ళకి బేషరత్తుగా క్షమాపణ చెప్పు. ఇది మా డిమాండ్.